నా కార్తీక సమో మాసః అంటే కార్తీక మాసానికి మించింది లేదు అని అర్థం.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
ఈ మాసంలో ఆరాధన, పూజ, దీపారాధన రెట్టింపు ఫలితాలు ఇస్తాయి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో
గోపూజ, రుద్రాభిషేకం, దీపాలంకరణ, సప్తహారతి, లింగార్చన కార్యక్రమాలు నిర్వహిస్తోంది.
అంగరంగ వైభవంగా నిర్వహించే సహస్ర దీపోత్సవం అక్టోబర్ ఇరవై ఆరు నుంచి నవంబర్ తొమ్మిదవ తేదీ వరకు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు.
డాక్టర్ నోరి నారాయణమూర్తి, చంద్రగిరి శరత్ కుమార్, ముదిగొండ మల్లికార్జున శర్మతో పాటు సంగీత విభావరి.
అందరూ ఆహ్వానితులే.